ఈరోజు సాయిబాబా సచ్చరిత్రములో మొదటి అధ్యాయంలో రెండవ విషయం, తిరగలి విసురుట, దాని వేదాంత తత్వము. తిరుగలి విసురుటను గూర్చి షిరిడీ ప్రజలను కొను రీతియో కాక దానిలో వేదాంత భావము కూడా కలదు. సాయిబాబా షిరిడీ యందు సుమారు అరవై ఏండ్లు నివసించెను. ఈ కాలమంతయు వారు తిరగలి విసురుచునే ఉండిరి. నిత్యము వారు విసురునది గోధుమలు కావు, భక్తుల యొక్క పాపములు, మనోవిచారములు మొదలగునవి. తిరగలి యొక్క క్రింది రాయి కర్మ, దానిపైన రాయి భక్తి. చేతితో పట్టుకొనిన పిడి జ్ఞానము. జ్ఞానోదయమునకు గాని ఆత్మ సాక్షాత్మ సాక్షాత్కారమునకు గాని మొట్టమొదట పాపములను కోరికలను తుడిచివేయవలయును. అటు పిమ్మట త్రిగుణరాహిత్యము పొందవలెను. అహంకారమును చంపుకొనవలెను. ఇది వినగనే కబీరు కథ జ్ఞప్తికి వచ్చును. ఒకనాడు స్త్రీ ఒక తిరగలిలో ధ్యానమును వేసి ధాన్యమును వేసి విసురుచుండెను. దానిని చూచి కబీరు ఏడ్వసాగెను. నిపతి నిరంజనుడను ఒక సాధు పుంగవుడు అది చూచి కారణము అడుగగా కబీరు ఇట్లు జవాబిచ్చెను. నేను కూడా ఆ ధాన్యము వలె ప్రపంచమును తిరగలిలో విసరబడెదను కదా. దానికి విపతి నిరంజనుడు ఇట్లు బదులు చెప్పెను. భయము లేదు, తిరగలి పిడిని గట్టిగా పను పట్టుకొనుము, అనగా జ్ఞానమును విడవకుండా పట్టుకొనుము. నేనెట్లు గట్టిగా పట్టియున్నానో నీవును అట్లే చేయుము. మనస్సును కేంద్రీకరించుము, దూరముగా పోనీయకుము. అంతరాత్మను చూచుటకు దృష్టిని అంతర్ముఖము గానిమ్ము. నీవు తప్పక రక్షింపబడెదవు అని చెప్పెను. ఇది మొదటి అధ్యాయము సంపూర్ణము. రేపు రెండవ అధ్యాయము చూద్దాము. రెండవ అధ్యాయములో అసలు ఈ గ్రంథము రచించుటకు ముఖ్య కారణము చూద్దాము రేపు. ఇట్లాంటివి మీరు ఇంకా రోజు చూడాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.